రైట్, ఇక వివరాలు చూద్దాం. నేడు విశాఖలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక మొదటిసారిగా ప్రధాని విశాఖకు వస్తున్నారు. ఈ రోజు సాయంత్రం విశాఖకు చేరుకోనున్న ప్రధాని మోదీకి ఐఎన్ఎస్ డేగాలో C M Chandrababu, deputy C M Pawan Kalyan స్వాగతం పలకనున్నారు. మోదీతో కలిసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ రోడ్ షోలో పాల్గొంటారు. ఇక విశాఖలో సిరిపురం కూడలి నుంచి ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వరకు రోడ్ షో జరగబోతోంది. ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan నిర్వహించే రోడ్ షో ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతోంది. రోడ్ షో అనంతరం ప్రధాని మోదీ బహిరంగ సభలో పాల్గొంటారు. సభా వేదికగా పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. రైట్, ఇక ఇవాళ విశాఖకు ప్రధాని నరేంద్ర మోదీ విచ్చేస్తున్న సందర్భంగా A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కూడా ఈ వేదికలో పాల్గొనబోతున్నారు. వేదికపై ప్రధాని మోదీ, గవర్నర్ అబ్దుల్ నజీర్, సాగర తీరంలో సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం వీరందరూ కూడా రోడ్ షోలో కూడా పాల్గొంటారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అవతార్ అందిస్తారు. అవతార్,
ఆ జమీమా, విశాఖపట్నం అయితే ఈ రోజు నరేంద్ర మోదీ నాలుగుపావుకి విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకుంటారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఐఎన్ఎస్ డేగాకి వెళ్తారు. ఐఎన్ఎస్ డేగా నుంచి పావు తక్కువ ఐదు గంటలకి ఆ రో రోడ్డు మార్గం ద్వారా సిరిపురం కూడలి వద్దకి ఆయన వస్తారు. సిరిపురం కూడలికి వద్ద ఎవరైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో సీఎం చంద్రబాబు నాయుడుతో కలిసి ఆయన రోడ్ షోలో అక్కడ పాల్గొంటారు. అక్కడ పాల్గొన్న నుంచి అక్కడ రోడ్డు రోడ్డు మార్గం మీద ఆ ఏదైతే ఉందో దాదాపు అరవై వేల మంది ర్యాలీలు అయితే పాల్గొనే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే దానికి తగ్గ ఏర్పాట్లు అయితే మాత్రం అధికారులు పూర్తి చేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా పరంగా ఇప్పటికే చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. ఈ ఈ ఏదైతే ఈ సభ ప్రాంగణంలో చేరుకోవడానికి దాదాపు అరగంట నుంచి ముప్పై గంట సమయం అయితే పడుతుంది. ఈ ఈ మధ్య మార్గంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే ఎక్కడికి అక్కడ బార్కెట్లు ఏర్పాటు చేశారు. బార్కెట్లు అవతల పక్క ఎవరైతే ప్రధాని మోడీకి స్వాగతం పలకనేందుకు వచ్చిన ఆ ప్రజలైతే ఉంటారో వాళ్ళందరూ ఆ దగ్గరగా అక్కడ బార్కెట్ల అవతల ఉంటారు. ఆ బార్కెట్ల అవతల నుంచి ఎటువంటి ఎవరు కూడా లోపలికి రాకుండా లోపల ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఇప్పటికే అధికారులు అయితే మాత్రం క్షుణ్ణంగా ఆ ఏర్పాట్లు అయితే పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ఆల్రెడీ సభా వేదిక అయితే సిద్ధమైంది. నిన్న ఈ సభా వేదికను పరిశీలించడానికి అయితే మాత్రం ఆ ఏపీ హోంమంత్రి అనిత అక్కడ చేరుకొని ఆవిడ నిన్నంతా అక్కడే ఉండి ఆ సభా వేదికను అయితే పరిశీలించారు. అలాగే ఆ ఎంపీలు సీఎం రమేష్ గాని, భరత్, అలాగే కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి లక్ష్మీనాయుడు వీళ్ళందరూ కూడా నిన్న నిన్న ఆ వేదిక వద్ద నుంచి అన్ని అన్ని ఏదైతే ఏర్పాట్లు ఉన్నాయో పరిశీలించారు. అనంతరం అయితే ఈ రోజు అయితే మాత్రం ఇంకా అంటే విశాఖ సిటీ అయితే నో ఫ్లయింగ్ జోన్ లో కూడా ప్రకటించారు. ఆ సభా ప్రాంగణ ఏరియాలో మాత్రం డ్రోన్స్ కానీ ఏవి ఎగరకుండా ఆ అదే చూసుకుంటున్నారు. ఎవరైనా అలాంటి వాటికి పాల్పడితే కేసులు పెడతామని కూడా హెచ్చరించిన పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ అవతార్, ఇప్పుడు ప్రధాని మోదీ పర్యటనలో భాగంగా రోడ్ షో కూడా నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించిన ట్రాఫిక్ ఆంక్షలు అలాగే మిగతా కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది?
ఇప్పటికే అయితే మన సిరిపురం కోడల వైపు అయితే మాత్రం వెహికల్స్ ని అంటే అటుపక్క ఎంటర్ చేయడం ఆపేస్తారు ప్రస్తుతానికి. అంటే వీటి వీటికి రోడ్డు మార్గం కూడా వేరేగా నిర్దేశించారు. అంటే ఎటువంటి అంటే ప్రధాని కాన్వాయ్ వచ్చే ముందు దాదాపు రెండు గంటల ముందు అటు అటుపక్క వెహికల్స్ రాకుండా ఆపేస్తున్నారు. అంటే దీనికి సిరిపురం కోడలు వచ్చేవాళ్ళు ఆ ప్రస్తుతం కాంప్లెక్స్ మీద నుంచి ఆ సిరిపురం కోడల వైపు రాకుండా బార్కెట్ కూడా పెట్టేస్తారు. బార్కెట్ పెట్టిన తర్వాత వాళ్ళు బీచ్ రోడ్ అంటే బ్యాక్ సైడ్ నుంచి ఏదైతే ఉందో సెవెన్ హిల్స్ అప్ నుంచి వాళ్ళు వెళ్ళడానికి ఉంటది. ఆ సెవెన్ హిల్స్ అప్ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే బీచ్ రోడ్ వెళ్ళవలసిన వాళ్ళు అటుపక్క వెళ్ళిపోతారు. ఏదైతే ఉందో ఇప్పుడు సభా ప్రాంగణం వేదిక వద్దకు అయితే వెళ్ళే ట్రాఫిక్ ఆంక్షలు అదే ట్రాఫిక్ మార్గాన్ని అయితే కట్టుదిట్టం చేశారు. ప్రస్తుతానికి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రస్తుతానికి ఆంక్షలు అయితే విధించారు.
Right, thanks for the updates Avatar.